Hi, hello, welcome to AP channel. నేను వచ్చేసరికి సంతోషి. మనం ఇక్కడ వచ్చేసరికి ఇప్పుడు వన్ స్టార్ బ్యాంగిల్స్ లో ఉన్నామండి. ఇది ఎక్కడంటే Hyderabad Goshamahal Top khana మసీద్ దగ్గర ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు బ్యాంగిల్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. అండ్ బ్యాంగిల్స్ తో పాటు వీళ్ళ దగ్గర కాస్మెటిక్ ఐటమ్స్ కానివ్వండి, జ్యువెలరీ ఐటమ్స్ కానివ్వండి, హెయిర్ యాక్సెసరీస్ ఐటమ్స్ కానివ్వండి, ఇలా అన్ని రకాల ఐటమ్స్ దొరుకుతాయి. సో ఇక్కడ ఏంటంటే అన్ని హోల్సేల్ దొరుకుతాయి. ఎవరైనా బిజినెస్ చేసుకోవాలని అనుకుంటే తక్కువ అమౌంట్ తో ఇక్కడ బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చండి. సో మినిమం అమౌంట్ అంటే 5000 రూపీస్ నుంచి వీళ్ళు స్టాక్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. సో మీరు ఎక్కడ ఉన్నా సరే, అంటే మీరు విలేజ్ లో ఉన్నా సరే, టౌన్ లో ఉన్నా సరే, ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకుంటే కొరియర్ అనేది చేస్తారు. మీరు అలా కూడా పర్చేస్ చేసుకుని బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు. సో వీళ్ళ దగ్గర వచ్చేసరికి 1 రూపీ నుంచి స్టార్ట్ అవుతాయి కలెక్షన్స్. సో లేట్ చేయకుండా వీళ్ళ దగ్గర ఎలాంటి కలెక్షన్స్ ఉన్నాయి, అలాగే ప్రైస్ ఎలా ఉన్నాయో చూసిద్దాం. సో ఈ వీడియోలో వచ్చేసరికి నేను మీకు ear rings and jewellery collection చూపించబోతున్నానండి. అన్ని కూడా ఫ్యాన్సీ ఐటమ్, కొంచెం ప్రీమియం క్వాలిటీలో ఉంటాయి. అండ్ స్టడ్స్ వచ్చేసరికి మీరు చూసుకున్నట్టయితే పేర్ 1 రూపీ నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు ఇన్ని పేర్స్ అంటే కంప్లీట్ సెట్ హోల్సేల్ కాబట్టి ఇలా సెట్ మొత్తం తీసుకోవాలి, సైజ్ వైజ్ ఉంటాయి. మీకు సింగిల్ కలర్ లో కావాలనుకున్నా, మల్టీ కలర్ లో కావాలనుకున్నా డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టడ్స్ దొరుకుతాయి. అండ్ వీటితో పాటు ఇలా క్లిప్స్, కిడ్స్ యూజ్ చేసే క్లిప్స్ కానివ్వండి, మీకు ఇలా స్టోన్ ఐటమ్ కావాలంటే స్టోన్ ఐటమ్, అండ్ ఇలా ఫ్లవర్ ప్యాటర్న్ కానివ్వండి, రబ్బర్ బ్యాండ్స్ కానివ్వండి, ఇలా చాలా దొరుకుతాయి. అండ్ ఇక్కడికి వచ్చేసరికి అండ్ ఇవన్నీ కూడా జ్యువెలరీ ఐటమ్స్. ఇవేంటంటే లాంగ్ హారం విత్ ఇయర్ రింగ్స్ అన్నమాట. కంప్లీట్ సెట్స్ ఉంటాయి, మీరు చూడొచ్చు. బీడ్స్ అండ్ పర్ల్ కాంబినేషన్ ఇలాగా కంప్లీట్ మీరు చూసుకున్నట్టయితే మ్యాట్ ఫినిషింగ్ లో కానివ్వండి, అండ్ డిఫరెంట్ కలర్స్ మీరు చూడొచ్చు. 3 lines, 4 lines, heavy look, simple look, light colours, dark colours, ఇలా అన్ని రకాల మోడల్స్. ఇవన్నీ కూడా ట్రెండింగ్ జ్యువెలరీ అన్నమాట. ప్రెసెంట్ ఆన్లైన్ లో కానివ్వండి, బయట కానివ్వండి, ఇవి ఎక్కడ తీసుకున్నా సరే దగ్గర దగ్గర 1000 రూపీస్ కంటే తక్కువ ఉండవు. ఇక్కడ హోల్సేల్ కాబట్టి ఇందులో 350 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు 650 వరకు కలెక్షన్స్ దొరుకుతాయి. డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. అండ్ మీకు light colour, dark colour jewellery కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఇది లాంగ్ హారం వస్తుంది విత్ ఇయర్ రింగ్స్ తో పాటు మ్యాచింగ్ లాగా పేరప్ చేసి డిజైన్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ క్లిప్స్ అండి, హెయిర్ క్లిప్స్. మీరు చూసుకున్నట్లయితే ఇవి 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. మీకు ఇందులో రోజ్ గోల్డ్ కానివ్వండి, సిల్వర్ కానివ్వండి, ఓన్లీ సింగిల్ కలర్, మీకు ఇలా మల్టీ కలర్ కావాలంటే multi colour, flower pattern, butterfly pattern, ఇవన్నీ కూడా మోడల్స్ అన్నమాట. ఏదైనా సరే ఇది హోల్సేల్ కాబట్టి ఇలా బాక్స్ లాగా తీసుకోవాలి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ లో సెట్ లా కావాలనుకుంటే ఇలా సెట్ లాగా వస్తుంది.
లేదు సేమ్ ప్యాటర్న్ లో మాకు కలర్ కాంబినేషన్స్ కావాలనుకుంటే ఇలా సేమ్ ప్యాటర్న్ లో కలర్స్ వేరే వస్తాయి. ఓన్లీ సింగిల్ కలర్ లో కావాలనుకుంటే ఇలా సింగిల్ కలర్ లో వస్తాయి. ఇవన్నీ కూడా మోడల్స్ అన్నమాట. క్లిప్స్ లో కూడా ప్రీమియం క్వాలిటీ క్లిప్స్ ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ప్రెసెంట్ ఇప్పుడు బర్త్డే పార్టీస్ కానివ్వండి, ఫంక్షన్స్ కానివ్వండి, వేటికైనా సరే ఇలా క్రౌన్స్ అనేవి యూస్ చేస్తున్నారు. ఇందులో కూడా మీరు చూసుకున్నట్లయితే బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ కానివ్వండి, ఇలా రోజ్ గోల్డ్ క్రౌన్స్ కానివ్వండి, ఇలా గోల్డ్ క్రౌన్స్ కానివ్వండి, సింపుల్ హెవీ లుక్ లో కూడా క్రౌన్స్ ఇక్కడ చాలా అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగా bracelet type watches with CZ stones తో వస్తాయి. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇలా రోజ్ గోల్డ్ కావాలంటే రోజ్ గోల్డ్, ఇలా సిల్వర్ అంటే సిల్వర్, గోల్డ్ ప్యాటర్న్ లో కావాలంటే gold pattern with bracelet model లో ఫ్లవర్ కానివ్వండి, వాచ్ కానివ్వండి, ఇలా డిఫరెంట్ మోడల్స్ దొరుకుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ కూడా కొరియన్ ఐటమ్ బ్రాస్లెట్స్. మీరు చూడొచ్చు, bangle type bracelets with stone తో ఉంటాయి. మీకు ఇలా బీడ్ హ్యాంగింగ్స్ లో కావాలనుకుంటే బ్రాస్లెట్స్ ఇలా బీడ్ హ్యాంగింగ్స్ లో హెవీగా ఉంటాయి అన్నమాట. అండ్ ఇలా కంప్లీట్ సెట్ వస్తాయి. కలర్ కాంబినేషన్స్ మల్టీ కలర్స్, కొంతమంది మల్టీ కలర్స్ యూస్ చేస్తారు కాబట్టి ఇలా మల్టీ కలర్స్ కూడా తీసుకోవచ్చు. ఇందులో మీకు బ్యాంగిల్ టైప్ కావాలి అనుకుంటే ఇలా బ్యాంగిల్ టైప్ రోజ్ గోల్డ్ లో చూస్తున్నాము. అండ్ మీకు ఇలా ఓన్లీ స్టోన్స్ లో కావాలి చైన్ టైప్ అనుకుంటే ఇలా చైన్ టైప్ వస్తాయి. అండ్ ఇవన్నీ కూడా చూసుకుంటే single line, double line, heavy look లో కావాలంటే ఇలా హెవీ లుక్ లో, ఇలా ఇవన్నీ మోడల్స్ అన్నమాట. బ్రాస్లెట్స్ లోనే మీకు సిల్వర్ లో కావాలనుకున్నా, రోజ్ గోల్డ్ లో కావాలనుకున్నా, గోల్డ్ లో కావాలనుకున్నా అండ్ కొరియన్ ఐటమ్ కావాలనుకున్నా సరే చాలా మోడల్స్ దొరుకుతాయి. అండ్ ఈ బ్రాస్లెట్స్ వచ్చేసరికి మనకి 70 రూపీస్ అలాగే 120 రూపీస్, డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఇలా చోకర్స్ చూస్తున్నామండి. ఇవి ఏంటంటే 70 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇలా బీడ్స్ అండ్ ఇలాగ స్టోన్ కాంబినేషన్ సింపుల్ చోకర్ వస్తుంది, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్, ఇలా అన్ని కలర్స్ ఉంటాయి, లైట్ కలర్స్, డార్క్ కలర్స్. ఇలా సెట్ లాగా తీసుకోవాలి. మీకు ఏ కలర్స్ కావాలంటే కలర్స్ తీసుకోవచ్చు. డిజైన్స్ కూడా చాలా దొరుకుతాయి. అండ్ నెక్స్ట్ మీకు ఇలాగా బ్లాక్ మెటల్ అమెరికన్ డైమండ్ లో కావాలి ear rings and chain model అనుకుంటే ఇలా కూడా దొరుకుతాయండి. చూడొచ్చు, రోజ్ గోల్డ్ దొరుకుతుంది, అలాగే silver pattern white stones combination లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా 70 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. అండ్ ఇవి కూడా చూడొచ్చు, chokers and ear rings hanging type వస్తాయి. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. రోజ్ గోల్డ్ లో చూస్తున్నాము, 3 లైన్స్ అనేవి హైలైట్ చేస్తూ ఇలా కలర్ అనేది డిజైన్ చేస్తూ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలాగా పర్ల్ చోకర్స్ అన్నమాట. పర్ల్ కాంబినేషన్ వస్తుంది, అలాగే CZ stones silver type design చేస్తూ ఇచ్చారు. ఇందులో కూడా మీకు సీజెడ్ లో కావాలి డిఫరెంట్ స్టోన్స్ లో అనుకుంటే ఇలా డిఫరెంట్ స్టోన్స్ లో single line, double line, different models దొరుకుతాయి. డార్క్ కలర్స్, లైట్ కలర్స్, మీకు నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ స్పెషల్ గా ఓన్లీ స్టోన్ లో కావాలి, రోజ్ గోల్డ్ లో, వైట్ స్టోన్ లో అనుకుంటే ఇలా కూడా దొరుకుతాయి అనమాట. అండ్ ఇవన్నీ కూడా 50 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి చోకర్స్, డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది. అండ్ ఇలా సింపుల్ చోకర్స్ చూడొచ్చు, ఇవన్నీ కూడా సింగిల్ లైన్ లో చూస్తున్నాము. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి, డిజైన్ బట్టి ప్రైస్ అనేది ఉంటుందండి. వీటి ప్రైసెస్ క్లియర్ గా తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కలిసిన నెంబర్ కాంటాక్ట్ చేస్తే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ప్రైస్ అలాగే ఇందులో డిజైన్స్ కూడా వాట్సాప్ ద్వారా ఫార్వర్డ్ చేస్తారు, మీరు అలా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం హెవీగా కావాలని అనుకుంటే హెవీ ప్యాటర్న్ లో చూస్తున్నామండి. ఇదేంటంటే రోజ్ గోల్డ్ అన్ని కూడా స్టోన్స్ లో హైలైట్ చేస్తూ ఇచ్చారు. ఇలా సిల్వర్ ప్యాటర్న్ లో కూడా దొరుకుతాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇలా chain and ear rings matching pattern లో చూస్తున్నాము. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్, రోజ్ గోల్డ్ లోనే కలర్స్ ఉంటాయి. Light colours, dark colours, stones అనేవి హైలైట్ చేస్తూ ఇచ్చారు. మీడియం లెంత్ వరకు వస్తుంది. అండ్ మీకు ఇలాగ స్టోన్స్ ప్యాటర్న్ లోనే హెవీగా కావాలి చోకర్స్ అనుకుంటే ఇలా హెవీగా కూడా దొరుకుతాయండి. చూడొచ్చు, ఇది గోల్డ్ కలర్ లో చూస్తున్నాము. ఇందులో రోజ్ గోల్డ్ కానివ్వండి, అండ్ మీరు ఏదో చూసుకున్నట్లయితే రోజ్ కలర్ పింక్ లో చూస్తున్నాం, pink and white stones combination. And next వచ్చేసరికి ఇలా చైన్స్ లోనే హ్యాంగింగ్ టైప్, మీడియం లెంత్, అలాగే same matching ear rings. Simple అంటే సింపుల్ దొరుకుతాయి, హెవీ అంటే హెవీగా కూడా దొరుకుతాయి. అండ్ నెక్స్ట్ చూడొచ్చు, ఇవి చూడండి, complete different and unique collection అండి. ఇది చూడొచ్చు, రెడ్ స్టోన్స్ అలాగే వైట్ స్టోన్స్ అనేవి డిజైన్ చేస్తూ ఇచ్చారు. ఇందులో కూడా మీకు బ్లాక్ అలాగే red colour, different colour combinations దొరుకుతాయి. గ్రీన్ కానివ్వండి, ఇలా అన్ని కలర్స్ దొరుకుతాయి. మీకు ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. హోల్సేల్ కాబట్టి minimum purchase 5000 rupees. And next ఇలా చోకర్స్ లో గోల్డ్ లుక్ అనేది ఎలివేట్ అవ్వాలి అని అనుకుంటే ఇలాగా 4 లైన్స్ బీడ్స్ లాగా ఇచ్చి ఇలా gold locket with ear rings matching లాగా ఇచ్చారు. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇలాగా రోజ్ గోల్డ్ లోనే చూస్తున్నాము. సింపుల్ జ్యువెలరీ అన్నమాట, లైట్ వెయిట్ ఉంటుంది, సింపుల్ గా కూడా వేర్ చేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా అమెరికన్ డైమండ్స్ లో చూస్తున్నాము, సీజెడ్ కాంబినేషన్స్. ఇవన్నీ కూడా యాంటిక్ జ్యువెలరీ అండి. మీరు చూసుకున్నట్లయితే ఎటువంటి డ్యామేజ్ కానీ ఎలాంటి ప్రాబ్లం ఏమీ ఉండదు. స్టోన్ ఊడిపోవడం కానివ్వండి, ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే రావు. అండ్ నెక్స్ట్ చూడొచ్చు, చైన్ మోడల్ లోనే లాకెట్ వచ్చేసరికి డిఫరెంట్ కలర్ వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ లో డిజైన్ చేస్తూ ఇచ్చారు. సో చూసారు కదండి కలెక్షన్స్. నేను వీడియోలో కొన్ని మాత్రమే కవర్ చేశాను. మీరు ఇంకా ఏమైనా కలెక్షన్స్ చూడాలి అనుకుంటే డైరెక్ట్ గా స్టోర్ ని విజిట్ చేయొచ్చు. నేను డిస్క్రిప్షన్ లో address details and Google map link కూడా ప్రొవైడ్ చేస్తాను. వన్స్ ఒకసారి విజిట్ చేయండి. లేదు మేము విజిట్ చేయడం దూరంగా ఉన్నామంటే ప్రాబ్లం ఏమీ లేదు, ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ గా ఉంటుంది. వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకుని పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ పర్చేస్ డీటెయిల్స్ వచ్చేసరికి క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదండి. ముందుగానే పేమెంట్ చేస్తే కొరియర్ చేస్తారు. షిప్పింగ్ చార్జెస్ కస్టమరే పే చేయాలి. ఇది హోల్సేల్ కాబట్టి మినిమం పర్చేస్ 5000 రూపీస్. ఏదైనా సరే సెట్ వైజ్ పర్చేస్ చేసుకోవాలి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.